శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ ఆధ్వర్యంలోని ఎమ్మెస్సార్ స్పాస్టిక్స్ సెంటర్లో లెర్నింగ్ డిజేబిలిటీ అవేర్నెస్ మంత్ సందర్భంగా ప్రత్యేక అవసరాలు కలిగిన చిన్నారులకు, వారి తల్లిదండ్రులకు లెర్నింగ్ డిజేబిలిటీ గురించి అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా రెడ్ క్రాస్ మేనేజింగ్ కమిటీ సభ్యులు, స్పాస్టిక్ సెంటర్ కోఆర్డినేటర్ దాసరి రాజేంద్ర ప్రసాద్ గారు మాట్లాడుతూ, మన చుట్టూ సమాజంలో ప్రత్యేక అవసరాలు కలిగిన పిల్లలుంటే సరైన సమయంలో వారిని గుర్తించి ప్రత్యేక విద్యను, ప్రత్యేక థెరపీని అందించడం ద్వారా వారి ప్రవర్తనలో మార్పును చూడొచ్చని తెలిపారు. నెల్లూరు ఇండియన్ రెడ్ క్రాస్ స్పాస్టిక్ సెంటర్లో అందుబాటులో ఉన్నాయని, ప్రత్యేక అవసరాలు కలిగిన పిల్లలు సద్వినియోగం చేసుకునే విధంగా వారికి సహాయపడాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో నారాయణ దంత వైద్యశాల వైద్యులు, head of the department ఎన్ కందన్ గారు, Deputy Regent South Zone International College of Dental పిల్లలకు ఉపయోగపడే learning charts, special books, pencil boards ను అందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఏ జయప్రకాష్ గారు, స్పాస్టిక్ సెంటర్ ప్రిన్సిపాల్ ఉదయ్ భాస్కర్ గారు మరియు సిబ్బంది, చిన్నారులు, వారి తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
పరికరాల మన స్పాస్టిక్ సెంటర్ కి విచ్చేసిన కన్నన్ గారికి, జయప్రకాష్ గారికి, మన ప్రిన్సిపాల్ విజయభాస్కర్ గారికి, ఫిజియోథెరపిస్ట్ వాసు గారికి హృదయపూర్వక స్వాగతం.
అతిథి.
ఈరోజు
మనమందరం ఒక ప్రత్యేక సందర్భంలో ఇక్కడ కలుసుకున్నాము.
మన స్పాస్టిక్ సెంటర్ గురించి అందరికీ తెలిసిన విషయమే. మనకి పిల్లలకి అవసరమైన విద్యకు ఉపయోగించే పరికరాలను ఈరోజు కన్నన్ గారు మనకి అందజేయడానికి వచ్చారు. వీటిని ఉపయోగించుకొని లేదా ఈ సాధనాల ద్వారా మన పిల్లలకి మెరుగైన విద్యను అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నమస్కారం. నేను doctor కన్నన్, International College of Dentist South జోన్కి deputy రీజెంట్గా, మళ్ళీ నారాయణ డెంటల్ కాలేజ్ అండ్ హాస్పిటల్లో హెచ్ఓడిగా పనిచేస్తున్నాను. ప్రత్యేకంగా.
ఈ సభపై వేదిక పైన ఉండే డైరెక్టర్ రాజేంద్ర ప్రపంచంలో అవసరమనే దేవుడు పుట్టించాడు. దేవుడిని మనం నమ్ముతామంటే
దేవుడు పుట్టించిన మనుషుల్ని మనం ఆదరించాలా, వాళ్ళని మనం మన మనిషిగా తీసుకొని వాళ్ళ టేబుల్స్, ఎనిమల్స్, ఫ్రూట్స్ గురించి పిల్లలకి అవగాహన కల్పించి వాళ్ళు ఇంకా కొంతవరకు చదివి ఇంకా పైకి ఎదగడానికి సహకరపడడానికి కొన్ని చిన్న లెర్నింగ్ ఎయిడ్స్ ఉన్నాయి. దీన్ని అందించడం మాకు ఒక అవకాశంగా దొరికినందుకు డైరెక్టర్ గారికి, ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
తిప్పలేరు, వాళ్ళు తిప్పగలిగేటట్టు అలాంటి చార్ట్స్ కావాలి.
చేయాలని కోరుకుంటున్నాను సార్. చెప్పగానే స్పందించి మా పిల్లల కోసం ఇంత హెల్ప్ చేస్తున్నందుకు మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను sir. Thank you, thank you.
అందరికీ, అదేవిధంగా కోఆర్డినేటర్ గారికి.
కన్నన్ సార్ గారిని మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాను. కన్నన్ సార్ గారిని మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాను.
సబ్జెక్ట్ మొత్తం కూడా మాకేం తెలియదు, అంత కన్నన్ సారే మాట్లాడతాడు, ఏదో నామకే వస్తే మాట్లాడుతున్నాం. నెల్లూరుకు ఒక ప్రాధాన్యత ఉంది. పెన్నా రివరు, జొన్నవాడ, ఒక చర్చి, మన రొట్టెల పండుగ. అదేవిధంగా నేను ఒక 26 రాష్ట్రాలు తిరిగాను, అన్ని జిల్లాలు తిరిగాను, కానీ నెల్లూరు రెడ్ క్రాస్ రెడ్ క్రాస్, దీనికి పోటీ లేదు, రాదు. కాబట్టి ఇంత మంచి వ్యవస్థ నిర్మిస్తున్న రెడ్ క్రాస్ యాజమాన్యం అందరికీ కూడా నేను కృతజ్ఞత తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో సార్ మాట్లాడిన తర్వాత కార్యక్రమం ముగుస్తుంది. తర్వాత నాకు రాజేంద్ర నా కొడుకు లాంటాడు, నాకు రాజేంద్ర అంటే చాలా ఇష్టం. అబ్బాయి ఆ వయసులో చాలా కార్యక్రమాలు చేస్తుంటాడు. ఎవరు పిలిచినా ఎక్కడ పిలిచినా నో డాడీ రాను డాడీ అన్నాడు, ఖచ్చితంగా వస్తాడు. పొద్దున చెప్తే 1 అవర్ ముందు చెప్పు డాడీ అన్నాడు. కాబట్టి రాజేంద్రకు మీకు అబ్బాయికి అందరికీ కూడా నేను ధన్యవాదాలు చెప్తూ రాజేంద్ర మాట్లాడాల్సింది.
సబ్జెక్ట్ మొత్తం కూడా మాకేం తెలియదు, అంతా కన్నన్ సారే మాట్లాడతారు, ఏదో నామకే వస్తే మాట్లాడుతున్నాం. నెల్లూరుకు ఒక ప్రాధాన్యత ఉంది. పెన్నా రివరు, జొన్నవాడ, ఒక చర్చి, మన రొట్టెల పండుగ. అదేవిధంగా నేను ఒక 26 రాష్ట్రాలు తిరిగాను, అన్ని జిల్లాలు తిరిగాను. కానీ నెల్లూరు రెడ్ క్రాస్ రెడ్ క్రాస్, దీనికి పోటీ లేదు, రాదు. కాబట్టి ఇంత మంచి వ్యవస్థ నిర్మిస్తున్న రెడ్ క్రాస్ యాజమాన్యం అందరికీ కూడా నేను కృతజ్ఞత తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో సార్ మాట్లాడిన తర్వాత కార్యక్రమం ముగుస్తుంది. తర్వాత నాకు రాజేంద్ర నా కొడుకు లాంటాడు, నాకు రాజేంద్ర అంటే చాలా ఇష్టం. అబ్బాయి ఆ వయసులో చాలా కార్యక్రమాలు చేస్తుంటాడు, ఎవరు పిలిచినా ఎక్కడ పిలిచినా నో డాడీ రాను డాడీ అన్నాడు, ఖచ్చితంగా వస్తాడు. పొద్దున్న చెప్తే 1 అవర్ ముందు చెప్పు డాడీ అన్నాడు. కాబట్టి రాజేంద్రకు మీకు అబ్బాయికి అందరికీ కూడా నేను ధన్యవాదాలు చెప్తూ రాజేంద్ర మాట్లాడాల్సింది.